ప్రస్తుతం ఉన్న సమాజంలో చిన్న చిన్న వాటికి కూడా యువకులు యువతులు చనిపోతూ ఉన్నారు. ముఖ్యంగా అమ్మాయిలు మనం చూసుకుంటే చిన్న చిన్న విషయాలకు కూడా ఆ యొక్క విషయాలను మనసులో పెట్టుకొని చాలా మంది బలవన్మరణానికి పాల్పడుతూ ఉన్నారు. తాజాగా ఫోటోషూట్ కు పేరెంట్స్ వద్దన్నారని చెప్పి ఓ యువతి ఆత్మహత్య చేసుకుంది. బెంగుళూరులోని సుధామానగర్ కు చెందిన వర్షిని 21 సంవత్సరాలు ఫోటోగ్రఫీ కోర్సు చేసింది. ప్రస్తుతం బీబీఏ చదువుతూ ఉన్న ఆమె న్యూ ఇయర్ సందర్భంగా ఓ మాల్లో ఫోటోషూట్ చేయాలని నిర్ణయించుకుంది. అందుకు తల్లిదండ్రులు అనుమతించకపోవడంతో మనస్తాపానికి గురైన ఆమె తన గదిలోనే ఆత్మహత్యకు పాల్పడింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఏది ఏమైనా సరే తల్లిదండ్రులు ఈ రోజు వద్దంటారు, కానీ రేపు మనకు వాళ్లకు నచ్చ చెబితే గాని తప్పకుండా కాదనకుండా మనకైతే సహాయం చేస్తారు, మన వెంట నిలుస్తారు. దయచేసి ఇటువంటి చిన్న చిన్న వాటికి ప్రాణాలను తీసుకొని తల్లిదండ్రులనైతే బాధ పెట్టవద్దు. ప్రస్తుతం ఉన్న సమాజంలో 10th class fail అయినా, ఇంటర్ ఫెయిల్ అయినా, లేకపోతే ఏదైనా చిన్న చిన్న విషయాలకు చాలా మంది ఇలా చనిపోతూ తల్లిదండ్రులకు క్షోభ మిగులుస్తూ ఉన్నారు. దయచేసి క్షణికావేశంలో తీసుకుంటూ ఉన్న నిర్ణయాల వల్ల తల్లిదండ్రులు జీవితకాలం అయితే శిక్ష అనుభవిస్తూ ఉన్నారు. అలాగే ఈ రోజు ఫోటోషూట్ కాకపోతే రేపైనా చేసుకుని ఉండేది. ఆ తర్వాత తల్లిదండ్రులు తప్పకుండా అయితే ఒప్పుకుని ఉండేవారు. అలాగే మనం చూసుకుంటే ఈ రోజు మనకు కష్టంగా అనిపించవచ్చు, రేపు ఇంకా కష్టంగా అనిపించవచ్చు, కానీ మొన్నాడు మనకు అనుకూలంగా ఉంటుంది. మనం అనుకున్నది సాధించి తీరతాము. కానీ చాలా మంది ఏం చేస్తారంటే రేపు సాయంత్రమే మరణిస్తూ ఉన్నారు. కాబట్టి యువతి యువకులు ఎవరైతే ఉన్నారో దయచేసి ఇటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి.